మామా కొంత అర్జెంట్ పని పడింది, ఊరికి వేస్తా.
అల్లుడు. ఆ, ఆ,
రేపు పొద్దున ఆరు గంట ఉంటాను.
ఆ,
ఈ ఏరియాలో దొంగ చాలా ఎక్కువ ఉండారు, ఏంది కనపడిస్తే ఎత్తుకుపోతున్నారు.
ఉమ్,
ఆ మొన్న వాళ్ళ ఇంటి దగ్గర సిమెంట్ మూటలు పెట్టినా సిమెంట్ మూటలు పోయినాయి, ఇసుకగాలు ఎత్తుకుపోతున్నారు.
ఆ,
మనం బాత్రూమ్ పెడదామని చెప్పేసి అవి లెటరింగ్ గుంతలు రింగులు అవి తెప్పించినాను, అవి పోయాని చూస్తా ఉండరు అంతా.
ఆ.
నిద్రపోతున్నావు మళ్ళీ.
ఏం ఫోన్ లేదుపా అల్లుడు, నేను బాగా జాగ్రత్తగానే చూస్తానప్పా.
చూస్తా ఉండు అప్పుడప్పుడు.
ఆ, చూస్తాను చూస్తాను.
అసలే దొంగనాయలు ఎక్కువ ఉన్నారు మరసనంగా.
సరే సరే చూస్తాను.
రైట్.
మడసంగా తీయండి అప్పా. ఆ రింగులంతా పట్టేటట్లా మడసంగా తీయండి అప్పా. చూడు, ఆ మూల తిడిచిపెట్టావు చూడు, అది బాగా చెక్కు అట్లా రొంత తీసి.
నమస్తే పెద్దయ్య.
నమస్తే అప్పా.
నమస్తే పెద్ద.
ఎవరు ఏమి?
కాదా ఇంటి పని చేపిస్తున్నట్టున్నావు?
లెటర్ గురించి చూపిస్తున్నాము. లెటర్ రింగులు కావాలా దానికే చెప్తున్నాను, వస్తాయి మేడమా.
అవునవునవును.
మీరెవరు ఇంటికి? నాకే
నేను ఎవరా పాపరాయుడు?
ఈరా అంటే తెలుదు నీకు?
వెళ్తే దానికేం కదా అడిగింది మళ్ళా.
పెద్ద షాప్ పెట్టినాడు, కడ్డీల షాపు, సిమెంట్ షాపు, తొట్లు అన్ని అన్ని ఆడి నీకు రింగులు గింగులు అన్ని ఆడి దిక్కుతాయి. దానికన్నా వచ్చిండేది మేము.
చూడలేదు చూడలేదు దానికి.
ఇప్పుడు ఈ ప్లాట్లో సగం రింగులు సగం కడ్డీలు మొత్తం సప్లై చేసింది మా షాప్ నుంచే.
పెద్ద షాప
అట్లే కానీ
అదే రింగులు ఎంత మాట్లాడినావు?
మాట్లాడినాము, ఏడు నూరుకి ఒకటి మాట్లాడినాను.
ఏడు నూర్లకా? ఏడంటాడు చూడ మా పాపరాయుడు, ఇట్లా మోసం చేసేదా జనాల్ని?
మనకు తెలిసిన అయిపే.
నీకు అవన్నీ వద్దాయా? ఐదు నూర్లు లెక్క ఒక రింగ్ ఇస్తాం నీకు. ఐదు నూర్లకి ఒక రింగు. అవి ఎన్ని అవుతాయి?
అన్నీ ఐదు కావాలి నాకు.
నాలుగు రింగులు కొను రెండు వేలకి, ఓ రింగు ఫ్రీ నీకు.
ఫ్రీ.
అయ్యయ్య ఇంకేం లేపా ఇంకా అట్లే కానీ లేపా. మళ్ళీ ఎప్పుడు నాకు తెల్లవారుజాము కాడికి ఆడ ఉండాలి నాకు ఐదు కల్లా.
చూడు, సూ సూర్యుడు ఆడ ఉదయించక ముందే నీ లెట్రిన్ రింగులు ఇక్కడ ఉదయిస్తాయి. ఆ డబ్బులు రెడీ పెట్టుకో.
అట్లే చెయ్యి. రెడీనే నువ్వు వస్తానే నేను ఐదు గంటలకు ఆ రింగులు ఉండాలి. ఏంటంటే పని చేసేవాళ్ళు వాళ్ళు పొద్దుగాలకి వస్తానంట, ఇంకొంత పోలు వాళ్ళు మళ్ళీ ఇదే.
పని చేసేవాళ్ళు కానీ ఓనర్ కానీ ఎవరైనా కానీ మేము వచ్చినంత ముందు ఎవరు రాలేరు, అది ఎవరికి తెలియదులే కానీ నీకు
ఎవరు రారు.
అట్లే చెయ్యి అట్లే చెయ్యి అట్లే చెయ్యి.
పొద్దునే పెడతాంలే. ఆ సరే
మాకేం పొద్దుగాలకు కావాలి అంతే.
సర్లే
సరే వస్తామా.
అట్లే పోయిరా.
వస్తాము.
ఏడు తప్ప చూస్తున్నారు? ఏం చూస్తున్నారు?
నువ్వెవరు?
నావే రింగులువి.
రింగులు మీవేనా?
ఆ,
అగో ఈ మనిషి లెట్రిన్ కట్టించుకోవాలంట, అందుకే రింగులు కావాలంటే బాగున్నాయే, బాగా చేపించిన యాడా?
ఆ, ఉమ్. మీ ఆడ కానీ కొనుక్కొచ్చినాను కానీ మీరేమో దొంగన కొడుకులు ఉన్నట్లున్నారప్పా.
ఏయ్ సరిగా మాట్లాడు, మా మకాలు చూస్తే ఏమే.
ఎట్లా కానొస్తున్నాం మేము? ఎట్లా కానొస్తున్నాం? దొంగనాయలు మాత్రం కానొస్తున్నామా మేము?
మీరు దొంగలే కానీ మాట్లాడుతుంది నాకైతే.
ఏ పాపరాయుడు ఏందిరా
సరిగ్గా మాట్లాడు. ఏ మన మగ్గాలని చూడు, దొంగనాయలు మాత్రం ఉన్నామా మేము?
ఏయ్ ముందుగా అవన్నీ కథలు పోయిన ఇటు నుండి వెళ్ళిపోండి బాయ్.
పాపరాయుడు పారా.
ఏ నాకు రింగులు కళ్ళు నాకు ఒకసారి మాట్లాడంటారా?
ఏ
సరిగ్గా మాట్లాడు.
పాపరాయుడు కరెక్ట్ టైంకి వచ్చినావు కదా. రే వాడు ముసలోడు పొద్దున మనల్ని దొంగలని కనిపెట్టేసినాడు.
కనిపెట్టు.
వాడు సన్నోడు కాదు. ఇప్పుడే ఇంటికాడ చూస్తే పండుకున్నాడు వాడు. రే పాపరాయుడు, సౌండ్ రాకుండా మనం లేపుకొని పోయి ఆ ముసలోని ఇంటికాడ పెట్టాలా.
నువ్వు ఎట్లా చెప్తే అట్లా ఇరా.
పట్టుకో పట్టుకో పాపరాయుడు.
దొప్పుకొని పోతే ముసలి వాళ్ళు లేస్తాడు, ఎత్తుకొని పోదాంపా.
ఒరే ఇది ఎత్తుకోమోవడం ఏందిరా?
పట్ట, ఇద్దరు ఎత్తుకొని కాల్సిండి పోదాంపా. పట్ట.
సపటైలే సపటైలే అనిల్ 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 అనిల్
వస్తాడు అని అని
ఏంది సౌండ్ వచ్చినట్లే? నీ నేల వాని అమ్మాయి కుక్కలకైతే పని పాటలేదప్ప. ఈ గజ్జి కుక్కలకి ఎప్పుడు నా రింగుల్లోనే వండుకుంటూ నా రింగుల చుట్టూ ఉంటాయి. ఏ పోతాను, ఇవే అవేం చేస్తాలే పోతాయి. మేము నాకు నిద్ర వస్తుంది, అప్పుడు అయిపోయి పండుకుంటాను.
ఒరే పాపరాయుడు, వాడు ముసలోడు మనల్ని ఇద్దరిని చూసి యావో గెజ్జి కుక్కలు అనుకున్నాడు రా.
చెప్పిరా. కన్ను కనపడు వీరయ్యా, నువ్వు నాలుగు కళ్ళు ఉంటే ఏది కళ్ళు వస్తాయి?
అవునవును
కనపడదు రింగ్ కనపడమేం, రింగ్ ఎత్తుకుపోదాంపా.
పాపా
పట్ట.
అమ్మా వీళ్ళు దొంగలు, దొంగ నా కొడుకులు చూడు. నా అల్లడు అన్నాడు, ఆ మామ జాగ్రత్త చూడు దొంగలు ఉంటారని. నా కొడుకులు గజ్జి కుక్కలు అన్నాను కదా. సరే రే అల్లుడు జాగ్రత్త పా, నువ్వు ఆ లక్ష రూపాయలు తీసుకొని ఇక్కడ మన ఇంటి గజ్జి కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త.
ఎత్తు.
ఏం తెస్తావు ఆపా?
ఒరే పాపారాయుడు, పొద్దున సూర్యుడు ఉదయించక ముందే ఈ రింగులు ఆ ముసలోనికి ఇస్తామని చెప్పినాం కదా. రెండు వేల రూపాయలు రా, ఎత్తు రా, ఎత్తి సాయి.
ఎన్నేళ్ళు తెస్తావు ఇంకా ఇది రింగులు ఎత్తి రింగులు ఎత్తని? ముసలోళ్ళ అల్లుడు లక్ష రూపాయలు తెస్తున్నాడు,
ఎప్పుడు?
వస్తున్నాడు. ఈ రింగులు ఆపి మన దానికా తెచ్చిపెట్టి వస్తున్నాడు.
ఆ
ఒక్కటే ఎటికే నేను కొట్టేస్తాను.
ఒరే పాపారాయుడు, కాకి పీకే కండలేదు, నువ్వు వాడిని అల్లుడిని ఒక్కటే గుద్దు గుద్దుతా అంటావు కదరా.
కండ కాదు కావాల్సింది, ఎముకలు ఎముకలు ఒక్కటే అటుక గుద్ది ఇప్పుడు ఒక్కటే గుద్ది రెండు లక్ష రూపాయలు తెస్తాను.
ఆ ఒరే పాపారాయుడు, ఈరోజు నీ మాటలపైన ఏదో నమ్మకం కలుగుతుంది. సరే మనం వాళ్ళ అల్లుడు వచ్చేంత వరకు ఈడే దాపెట్టుకుందామా?
అది పెట్టుకుందాంలే.
కూర్చో, రింగ్లో కూర్చో.
అవరా దొంగ నా కొడుకుల్ని పొద్దు పుట్టే వరకు ఆ రింగుల్లోనే ఉండాలా. సరే మిమ్మల్ని పొద్దు పుట్టే వరకు ఈడే చూస్తాను నేను. అల్లుడు ఏడున్నావుపా? లక్ష రూపాయలు తెస్తున్నావుపా, ఎట్లా అంటే జాగ్రత్తగా రా నాయనా. అదే అక్కడెక్కడ చూసుకుంటే జాగ్రత్తగా రా, లక్ష రూపాయలు తీసుకొని వస్తున్నావు కదా. సరే రా.
ఒలే పాపారాయుడు, టైం రెండు అవుతుందిరా, ముసలోళ్ళు అల్లుడు రాను కూడా రాలేదు, ఎట్లా రా ఇప్పుడు?
చెప్పిరా. నిదానం పట్టిరా, తేవద్దు వస్తాడు, నిదానం పట్టు, ఆత్రపడద్దు, వస్తాడు, ఏడపోతాడు.
వాడేమో బయటకు వస్తాడు, అల్లుడు అంటాడు, పోతాడు.
ముసలోడు ఫోన్ చేసా, ముసలోడు ఫోన్ చేసి వస్తున్నాను అన్నాడు.
ఆ ఆ
వాళ్ళు నిదానం పట్టు, ఏందనుకోండి పెద్ద డబ్బులు ఇవే.
సరే సరే కూర్చో కూర్చో కూర్చోరా కూర్చో.
అల్లుడు ఆ నాలుగైతుందప్పా, కాఫీకి పెట్టిన చూడు, నేను పండుకుంటాను, వచ్చి కాఫీ తాగి. సరే సరే.
లే పాపారాయుడు, కనీసం ఇవన్నీ ఆడు పెడితే రెండు వేల రూపాయలు వచ్చి వస్తాయి కదరా.
నువ్వేం మనిషిరా నువ్వు? ఈ రింగులు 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 అనుకుంటున్నావు నువ్వు, ఏం మనిషి అనుకో. ఇప్పుడు ముసలోడు ఫోన్ చేసినాడు అల్లునికే, లక్ష రూపాయలు తెమ్మని ఫోన్ చేసినాడు, వస్తాయి నీకు. నీకు మరి ఏం నిదానం పట్టు, నిదానం పట్టు.
కాదురా, నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వచ్చి నువ్వు పండుకోయిరా, వాడిని కొట్టి నరికి చంపి నీకు డబ్బులు తెచ్చి నీకు లేపుతాను, పండుకో.
రేటు లక్ష రూపాయలు తెచ్చినా లేపుతావా?
నేను లేపుతా నీకే.
ఒరే మనలో మన మాట, వాని ఊరిని ఏటు కొట్టు, ఇంకేం చేయొద్దు. కానీ పడుకుంటాను, నువ్వు లక్ష రూపాయలు తెచ్చి లేపాలంటే సరేనా?
లేపుతా పోయిరా. ఓకే.
ఏమోరా పాపరాయుడు, అంతా నిన్నే నమ్ముకుంటున్నా.
ఓ నమస్తే. బాబా దోమలు చచ్చిపోలేకుండా తొట్లోను. మేము ముసలోడు ఆల్రెడీ ఎప్పుడొస్తాడు ఏం లేదు, ఒక్కటే ఏడికి వేసి డబ్బులు తీసుకుని వస్తాను. ఈరా ఊరికే తండ్లాడుతున్నాడు, డబ్బులు డబ్బులు రింగులు అమ్ముదామా అనుకుంటూ తలకాయ నొప్పి అయిపోయింది. డబ్బులు లక్ష రూపాయలు మంచిగా అర్థం పంచుకుంటాం మేము.
మామా
అల్లుడు అల్లుడు ఇద్దరు దొంగ నాయనలు వచ్చిండ్రి. వా నాయనలు రింగులు ఎత్తిపోదామని వచ్చినారు ఫస్ట్. మళ్ళీ నేనేం చేసిన అంటే నా ఎడుతానా, అరే అల్లుడు లక్ష రూపాయలు ఉండే చూడు తీసుకుంటా అంటే అన్నానా.
ఊర్లే
వాళ్ళు ఏం చేసినారు, రింగులు తీసుకుపోకుండా నేను కొట్టి ఆ లక్ష రూపాయలు తీసుకుపోదామని ఆ రింగులో నేను దాచుకున్నారు. అట్లా ఉన్నారు, అట్లా నిద్రపోయినారు ఆ నాయనలు.
ఉండారనా? ఇలాడే
ఓ మా నాయనలు పని చేద్దాం పా మళ్ళీ.
తీసుకో ఏమని చెప్తా.
సరే.
అమ్మా అబ్బా అమ్మా అయ్యా అయ్యా అమ్మా
దొంగ నా కొడుకులు మీరు దొంగతనానికి.
దున్నుపోతా ఇట్లా చేసుకోండి అని చూడు.
అమ్మా అమ్మా
ఏమి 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 ఏమైంది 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 ఏమి ఏమి
అయ్యా అమ్మా అమ్మా
కాపాడు.
ఏయ్
అమ్మా
కాదు ఏమైంది ఏమైంది?
దొంగనాలు రింగ్ ఎత్తి వచ్చినాడు. వాడు ఎట్లా దున్నుపోతే ఎట్లా చేసుకొని తింటే అయిపోయా కదా.
అమ్మా
కాదు అమ్మా
దొంగతనం దొంగతనం
అమ్మా అమ్మా
కాదు, నాకే అమ్మిండేది అమ్మా, దానికే అమ్మమ్మ ఏళ్ళు.
ఇంకొకసారి ఈ చుట్టుపక్కల కనపడిచామనుకో.
అమ్మా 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 అమ్మా
సరే
ఈనాడు దొంగనాడన్నప్పుడే నాకే తెలిసిపోయింది. మొత్తాన్ని మంచి పని చేస్తారు మీరు.
వా నాయన చూడాడా మా మామ ఏట పడతలకే వాడు కుంటుకుంటూ పోతున్నాడు చూడా.
ఇంకేమి ఊరికి మకం చూడరా ఈనాళ్ళు.
బా ఏ మా మామ ఏటంటే మా నమ్మట్లే కలుసుకోవాలి ఎవడన్నా కానీ వాడు.
ఇంకా ఇంకా రారులే వాళ్ళు, ఇంకా జీవితంలో రారా నాయనలు.
రా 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 ఇంకా ఏమి సన్నెట్లా రాకల బండి ఎట్లా?
సూపర్ మామ నువ్వు, ఏ బాగా తెలియాలి నువ్వు.
సరే.
అయ్యా ఓలే బండారు పాపారాయుడు, వాడెవడో ఇంత లావు రోకుల బండ నా మీదే ఓపెనింగ్ చేసినట్టున్నాడు రా.
అయ్యయ్యో అమ్మా, ఏమి ఎట్లా పనావి అమ్మా అమ్మా తల్లి తల్లి, అయ్యయ్యో ఏమవుతాడప్పా, నాకు తలకాయ ఎంత పలుకొట్టినారు అమ్మా.
డొక్కు డొక్కులకి కొట్టినాడు రా.
అబ్బా అయ్యో అయ్యో
ఓలే పాపారాయుడు, లే బండారు పాపారాయుడు,
చెప్పేరా అయ్యో.
కాదురా ఇన్నేళ్ళలో ఈ ప్లాట్లలో ఎన్ని కడ్డీలు కొట్టేసినా, ఎన్ని ఇసుకలు కొట్టేసినా, ఎన్ని బండలు కొట్టేసినా యా పొద్దు కానీ నేను ఎవరికి దొరికింది లేదురా.
తండ్రి అమ్మా అమ్మా
ఆ మర్యాదగా ఐదు రింగులు ఆపకేసా రెండు వేలు వస్తుంది, నీకు వెయ్యి నాకు వెయ్యి అన్నానా?
అమ్మా
ఆ నువ్వు ఆ ముసలోడు లక్ష రూపాయలు అంటే దానికి కకృతి పడి నా ఎమకల్లో బలం ఉంది, ఎమకల్లో బలం ఉంది, ఒక్కేటి గుద్దుతా ఒక్కేటి గుద్దుతా అంటివి. నిన్ను నమ్మకైన దానికి నాకు తగిన శాస్తి జరిగిందిరా.
అమ్మా
ఇన్నేళ్ళు ఎవనెవరితో ఒక దెబ్బ తినుకోకుండా పెరిగినా ఫస్ట్ టైం నీ మాట విని దానికి లక్ష రూపాయల సంగతి దేవుడు ఎరుగు.
అమ్మా అయ్యో అమ్మా అమ్మా
లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా నా ఎముకలు ఖర్చుకునేటట్లేవు.
అమ్మా
అరే నీకేందో బలం ఉందంటే ఏడా
నా బలం ఉంది రా చేతుల్లో ఎముకల్లో
చేతుల్లోనా? అరే నీది ఒక ఏలు ఊడి కింద పడింది చూడు, కింద చూడు.
ఎక్కడ అమ్మా అమ్మా అయ్యే అమ్మా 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 వాళ్ళు కొట్టింది కాదు నువ్వు కానీ కొడతా కొట్టిరా.
ఎముకల్లో బలం, ఎముకల్లో బలం, ఎముకల్లో బలం, ఎముకల్లో బలం, ఎముకల్లో. రే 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 పాపరాయుడు, డే పిచ్చి కుక్క కొరికినట్టు కొరికి నిన్ను చంపేస్తా.
అమ్మా అమ్మా అయ్యో వాళ్ళు కొట్టి నువ్వు కొడుతువి.
ఈసారి నాకు కనిపించినావు అనుకో.
అమ్మా అమ్మా తల్లి తల్లి అమ్మా.
రే పాపరాయుడు, నీ సవాసము రాత్రికి ఉపవాసము, పొద్దునికి హాస్పిటల్ వాసం రా. అమ్మా డొక్కు డొక్కులు పలుకొట్టాడు కదరా. హాయ్ ఫ్రెండ్స్, మీరు అనుకున్నట్టు మేము నిజమైన దొంగలు కాదు, జస్ట్ మిమ్మల్ని నవ్వించడానికి అట్లా చేసినాం.
హాయ్.
ఒరే పాపరాయుడు, పొద్దున్న దీంతో నీకు కొట్టడం మర్చిపోయినారా? ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ బాగా సరదాగా నవ్వించడానికి అని మా ఈ కష్టము. ఫ్రెండ్స్ మా వీడియో మా మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని నవ్వించడానికి అయితే మంచి మంచి స్కిట్స్ రాసుకొని చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. ఫ్రెండ్స్ మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెడీ షాప్ ఫేస్బుక్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి. ఈ కొత్త సంవత్సరంలో మరిన్ని వీడియోస్ తీసి మిమ్మల్ని నవ్విస్తాం, నవ్విస్తూనే ఉంటాం. మీ వీరా.